ఆకలంటారు.
Okay right.
నువ్వు
ఏంటి అక్కడ నుండి ఇక్కడ రావాలి మళ్ళీ?
అక్కడి నుంచి వచ్చేస్తే ఊపు సరిపోతుంది. కింద అవి ఉన్నాయి చూసుకో అయ్యా.
మన బుడిదాంతో ఊపుతా.
ఆ?
అంతే.
ఓయ్ వద్దయ్యా,
గట్టిగా పట్టుకో, పడతావు. అటువైపు వెళ్ళి బాబాయ్,
పైకి పట్టుకో.
జాగ్రత్త అమ్మా.
బాబాయ్ బాబాయ్, ఆహా అటు వెళ్ళి నుంచో,
ఆ, ఇంకొంచెం పైకి పట్టుకో.
వెళ్ళాను.
తగలదు.
అదేంటి అందరూ అక్కడే పట్టుకుంటున్నారు, ఆ పైన పట్టుకోవడం
జాగ్రత్త.
అది అందద్దా?
కుదరదా? ఎగురు, జంప్ ఎగురు.
స్లోగా వెళ్ళు, గట్టిగా పట్టుకో.
అయిపోయింది.
దీన్ని పట్టుకో, నేను ఊపా.
ఏ నేను ట్రై చేస్తా. ఏ నువ్వు ఎన్నిసార్లు ఊగితే లేకవయ్యా?
అమ్మో, చేయి లాగేస్తుంది.
బరువు అంతా పడుతుంది, బరువు.
ఆ, మొత్తం హ్యాండ్స్
అంటే ఇంత లాగేస్తాయమ్మా.
రాలే ఇంకా.
బావా
వీడి మీద వరకు, వీడి మీద వీడు తీసుకెళ్తాడా?
ఇట్రా, నేను పట్టుకో, నేను వెళ్తా. పట్టుకో,
నేనే వెళ్ళలేకపోతున్నా
ఏ పడిపోతావు, జాగ్రత్త.
ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోండి, లేకపోతే
ఇదిగో పట్టుకో. ఏ ఎన్నిసార్లు వెళ్తారా?
జారిపోతే చేతులు చేతులు
పట్టుకో.
వెళ్ళు, ఇంకెందుకు తీసేవు
బాగా.
అది మర్రి చెట్టు మీద దెయ్యాలు ఉంటాయంట, చూసుకోండి మరి.
బుడ్డిని వెళ్ళావు, వెళ్ళు ఇంకా. బరువు చేస్తున్నాడు. వీళ్ళే పెద్ద దయ్యాలు,
ఆ, ఉంటాయి.
పెద్దది
నువ్వు వెలగాటు. వీడే పెద్ద కోతి. అమ్మ గుద్దేస్తాడు నిన్ను.
అరే పైన పట్టుకుంటే గ్రిప్ బాగా అందుతుంది.
గుద్దేస్తారాడు.
షర్టు పట్టేస్తుంది
విజయ్ వస్తారంట.
ఆ బాగానే వచ్చాడు
అందుకని పైకి వెళ్తా.
బావా నువ్వు రావు మళ్ళీ,
అమ్మో ఏంట్రా జాగ్రత్త.
నువ్వు వెళ్తే మళ్ళీ రావు.
అబ్బాయి తప్పుకో అబ్బాయి నువ్వు.
విజయ్ గారు అంటే మామూలుగానే ఉన్నారు మీరు.
ఊపి నేను ఊపేవాడిని.
నన్ను ఒకసారి ఊపు. పండు రా, నువ్వేం చూస్తున్నా?
అసలు నువ్వు వదిలితే వస్తారా?
వచ్చిందా వీడియో? నేను చూడలే, ఇలా ఊపేసా. మళ్ళీ ఇటు ఇటు తిప్పు, ఇటు తిరుగు.
శ్రీ అన్న గట్టి పట్టుకుంటేనే వెళ్ళండి అమ్మ.
అమ్మా నువ్వు అక్కడ పట్టుకో ఇది.
ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోండి, లేకపోతే
ఇదే బాగుంది కొద్దిగా.
ఇద్దరు వెళ్ళదు.
ఊపు.
మాత్రం
ఆయ్!
నిద్ర మహారా.
ఇద్దరు కలిసి నన్ను గుద్దేయకండి.
అటు అటువైపు ఊపు, అటువైపు.
ఆ కింద మేము తీసేస్తాంలే, నువ్వు పై వరకు తీయమ్మాయి.
సరే.
ఎడిట్ చేసేస్తారంటే నీకెందుకే?
ఎప్పుడు ఊగుతారమ్మా?
ఏమైంది?
ఎక్కడికి వచ్చాక
పట్టేసి.
ఆ ఇద్దరు ఇద్దరు అన్నావుగా.
బరువు కాసిద్ది కాయ.
అబ్బాయి జాగ్రత్త,
ఆగిద్ది అదేమి.
అబ్బాయి జాగ్రత్త, పైన పట్టుకోండి తప్ప.
తప్పుకో అని ఆ బ్రేక్ మారా నేను తప్పుకో.
పైన పట్టుకో, పై చెయ్యి పైన పెట్టు.
అవా
ఎలా
వెళ్ళు, నువ్వు వెళ్ళవయా?
వెళ్ళు
నేను తెగిపోద్ది.
తీ తీ వీడియో
పడతా తగ్గిద్ది.
తప్పుకో.
పట్టుకో, లేకపోతే వెళ్ళిపోతావు అసలు.
ఏ వదిలేసామంటే తను అదొక్క
అక్కడ నుంచి చివరి నుంచి
అమ్మాయి, ముందు గట్టి పట్టుకో. పట్టుకున్నా కదా ఇల్లు.
జాగ్రత్త.
కాళ్ళు కింద పెట్టకు.
కాలు పైకి పెట్టు. కుదరట్లే, అది బరువుగా ఉంది చాలా. అయ్యి చేతులు
నువ్వుతా
అందుకే వదిలేసి
ఐరన్ బాడీ ఏంటండి, ఐరన్ బాడీ
ఏయ్ పైకి ఓయ్.
ఆడే చెట్టు ఎక్కేసాడు. ఆడే అంటే పడుతుంది అక్కడ. ఎక్కడెక్కాడు?
అదిగో
కోతి బానే ఉంది తెల్లగా.
కోతి, ఇదిగో బుడ్డమ్మ కోతి పాపకి పెళ్ళంట.
ఏంది మర్రి చెట్టు చూడడానికి వచ్చారేంటి ఇక్కడికి?
ఇదిగో పట్టుకో, ఇదిగో పట్టుకో, నేను కూడా ఊగుతా.
అదిగో
పులుసు పెట్టుకుంటే
పోగలేదు నువ్వు ఇంకా వెళ్తారుగా.
ఏ రావా బాబు నువ్వు.
ఇదిగో ఇదిగో బాబాయ్,
ఫోటో తీయండి. ఎక్కడ పట్టుకో, పట్టుకో.
నా ఫోన్ మరి ఫోటో తీయటానికి కుదరదు. అక్కడి నుంచి ఊగుతావా నువ్వు?
ఏ నువ్వు వెళ్ళే ముందు.
అక్క వద్దు, వీడియో
పడతావు.
పట్టుకో అమ్మాయి, లేకపోతే నువ్వు నన్ను పట్టుకో, నేను వెళ్తా.
తీస్తానండు. అక్క చేతులు నొప్పి ఆగు, మిమ్మల్ని పట్టుకోండి, మీరు లాగేస్తాను మిమ్మల్ని. వద్దు వద్దు.
ఏమన్నా వెళ్ళా పైకి
అరు వీడియో అది నువ్వు పట్టుకో.
పైన పట్టుకో, నన్ను పట్టుకుంటా వెనకాతల నీ కొరక
అగో ఈయన తీస్తున్నారు ఇక్కడ వీడియో.
చాలు, ఇంకా మీరు పడిపోతారు కింద.
పోగబోయా పట్టుకో. వచ్చే వద్దు వద్దు.
ఐదు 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 ఎట్లాగో
మీ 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 ఇద్దరు కలిసి ఊగండి.
వెళ్తారా? ఈ టైం వేస్ట్ అయిపోతుంది.
నాకు కొంచెం లాగండి.
అమ్మ నీకు మామూలుగానే కళ్ళు తిరుగుతున్నాయి, జాగ్రత్త, గట్టిగా పట్టుకో,
కాళ్ళు
అసలు నేను వెళ్తానో కూడా లేదు తెలీదు.
అమ్మో, ఇవి కూడా చాలా బరువు ఉన్నాయే.
కాళ్ళు సడన్ గా కింద పెట్టకు, పెడితే ఇలా పెట్టు,
గట్టిగా పట్టుకో.
అమ్మాయి జాగ్రత్త అమ్మాయి.
ఎదురు పెట్టకు.
చెప్పులు తీసా.
ఎక్కుతారా? ఇలా ఎక్కుతారా ఎవరైనా?
ఎక్కేస్తా ఎక్కేస్తా.
అమ్మ నేను వెళ్ళ అసలు.
ఊరు అలా కాళ్ళు
అమ్మాయి
ఒకసారి అయ్యా,
పైకెత్తు.
మీకు ప్రాబ్లం ఉంటే వద్దు, అంత
ఆహా ఊగొద్దు,
ఒకసారి
అడ్వెంచర్స్ చేయాల్సిన అవసరం లేదు.
ఆగాగు
బజ్జీలు అరిగిపోతాయి.
కాదు అసలు భయం వేస్తుంది, వెళ్ళాలనుకుంది.
రాత్రి ఊగొద్దు, కాళ్ళు పైకెత్తు చాలు.
గై పైన కుడి కుడిసే పైన
కుడి చేయి పైన అది
అది
అమ్మాయి జాగ్రత్త.
అమ్మో
అరే నువ్వు తీసి పట్టుకోరా, పిల్ల పడిద్దులు కానీ పట్టుకోవాలి.
కాళ్ళు పైకెత్తు చాలు.
చాలు బాగా వెళ్ళు, చాలు సూపర్.
చాలే చాలే.
అసలు
ఆహా, మొయ్యలేము.
నేనే బెస్ట్ అనుకుంటా ఇంకా.
ప్రజెంట్ దీని మీద పడిపోతుంది.
వద్దురా అమ్మాయి.
సరే కాదు,
ఏయ్ నాడు నిజంగా రండి.
ఎక్కుతారా? పైకి ఎక్కుతారా ఎవరైనా?
నేను ఎక్కుతా పైకి.
పైకి ఎక్కేస్తా, నీ ఎక్కినా?
ఇది బాగానే
పైకి ఎక్కుదామా? ఒకళ్ళ తర్వాత ఒకరు ఎక్కుతారా?
మే వెళ్ళిపోతాం అమ్మో, దాన్ని వదిలేకు.
ఏ వెళ్ళొద్దు.
చిన్ని వెళ్తా
అక్కడికి వెళ్తారు.
బుడ్డి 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 పట్టుకా.
పట్టుకోను,
దానికి భయం వేస్తుంది.
పట్టుకో.
వెళ్ళండి.
నేను వెళ్ళాక నాకు చాలులే.
ఆయన అన్నానండి.
నువ్వు
ఎక్కు పైకి.
రండి నర్సింగ్.